పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బుధ యోగం. పంచభూతాలలాగే నవగ్రహాలలో సూర్యుడి గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక్కసారి ఈ వీడియో కానీ ఏ వీడియో కానీ చెప్పడం మొదలుపెట్టాక అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదండి. మీలాగే నేను కూడా వీడియో అయ్యాక వీడియో మళ్ళీ వింటాను. అంటే మీతో పాటు నేను కూడా నేర్చుకుంటాను, నేను కూడా తెలుసుకుంటాను నా ద్వారా ఏం చెప్పబడిందా అని. అందుకే ఈ పాషా సొల్యూషన్స్ అనే ఛానల్ ఒక దైవ మార్గంలాగా ఒక దివ్య తత్వంతో నిండి ఉంటుంది. దానిలో చెప్పబడిన ప్రతి అంశం కూడా ఒక వ్యక్తికో వ్యవస్థకో సంబంధించింది కాదు. మనం అర్థం చేసుకోవడానికి ప్రస్తుతం మన మేధస్సు దాన్ని విశ్లేషించడానికి కూడా మనకు అర్థం కాని చాలా విషయాలు దాంట్లో ఉంటాయి. ప్రస్తుతం పంచభూతాల గురించి, ఆ పంచభూత తత్వాల గురించి మీరు విన్నారు. వాటిని నెమ్మదిగా సరిచేసుకుంటూ సంపూర్ణంగా పంచభూతాలను మీలో జాగృతం చేసుకుని బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇప్పుడు నవగ్రహాలలో సూర్య సంబంధమైనటువంటి విషయాలు విన్నారు. సంఖ్య కూడా ఏది ఎంత వస్తుందో కూడా నాకు తెలియదండి. చెప్పడానికి చెప్తాను, అది చెప్పేటప్పుడు ఏం జరుగుతుందో కూడా నేనే విశ్లేషించుకోవడానికి కూడా నాకు అవకాశం ఉండదు. ఈరోజు బుధ సంబంధమైనటువంటి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బుధుడు ఇక్కడ కొలువై ఉంటాడు. అంటే బుధ శక్తి, బుధతత్వం ఇక్కడ కొలువై ఉంటుంది. ఆ తత్వాన్ని అక్కడ ఉన్నటువంటి న్యూరాన్స్ని జాగృతం చేసుకొని బుధ సంబంధమైనటువంటి శక్తిని, తత్వాన్ని, బుధ బలాన్ని మన శరీరంలోని ప్రతి కణము, గ్రంథి, అవయవంలోకి నకసిక పర్యంతము ఆపాద మస్తకం మన సొంతం చేసుకొని మనం జీవితంలో అద్భుతమైనటువంటి మాధుర్యాలను చవిచూడాలి అన్న ఉద్దేశంతో ఈరోజు బుధ సంబంధమైనటువంటి ఆ ప్రక్రియ చేసుకుందాం. మీ ధ్యాస ఈ భాగంలో ఉంచి నాతో పాటు ఈ మాటలను, ఈ వాక్యాలను పలకండి.
నేను బుధ బలంతో జీవిస్తున్నాను. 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 ఈ రకంగా బుధ స్థానంలో ఉన్నటువంటి న్యూరాన్స్ అన్నీ యాక్టివేట్ అవి ఆ బుధ తత్వం మీ జీవితంలోకి తెచ్చుకొని జీవితాన్ని సుసంపన్నం చేసుకోండి. ఇది ప్రతి బుధవారం రోజు 7 కానీ 21 కానీ 49 కానీ 108 సార్లు ఉచ్చరించండి. ఆ స్థానం మీద ఉచ్చరించి మీ జీవితంలో జరిగేటటువంటి సకల శుభాలను ఆహ్వానించండి. ముందుగా ఆ తత్వాన్ని జాగృతం చేసుకొని మీరు ఉచ్చరించే ప్రయత్నం చేస్తూ ఉండండి. మరలా ప్రతి గ్రహ సంబంధమైనటువంటి విషయాలను లోతుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ చెప్పాను. మీరు చేస్తేనే మరింత మరింత సమాచారం మీకు ఇవ్వబడుతుంది. మీరు చూడడం వినడం వల్ల ఉపయోగం లేదు. ఇది అందరూ అనుకునేటటువంటి ఏ ఉద్దేశంతో ఈ ఛానల్ని క్రియేట్ చేయలేదు. ఓన్లీ జ్ఞాన ప్రసారం, జ్ఞానాన్ని మీలో జాగృతం చేసి మిమ్మల్ని మీ తత్వాన్ని మీరు ఎరిగేలా చేసి ఆ వైపుగా మిమ్మల్ని తీసుకెళ్ళడానికే, అలా తీసుకెళ్లే క్రమంలో కావలసినటువంటి ప్రతి విషయాన్ని మీకు తెలియజెప్పడం కోసం ఈ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది అని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, బుధ బలంతో మీరు మీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవాలని కోరుకుంటూ ప్రతి బుధవారం రోజు ఈ ప్రక్రియను చేసుకోండి. నమస్తే.